రైతులందరికీ నమస్కారం. రైతు దినోత్సవం సందర్భంగా ఈరోజు కోటిరెడ్డి గారి ఫీల్డ్లోనికి రావటం జరిగింది. కోటిరెడ్డి గారు, నర్సిరెడ్డి గారు అండ్
కృష్ణారెడ్డి.
కృష్ణారెడ్డి గారికి ప్రత్యేకంగా రైతు దినోత్సవ శుభాకాంక్షలు రెడ్డి గారు మీ అందరికీ. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది అని చెప్పి అందరూ చెప్తూ ఉన్నారు. కానీ రైతు బాగుండాలి అని అంటే రైతుకు గిట్టుబాటు ధరకు రావాలి. రెండవది ఏంటంటే రైతుకు రేటుని నిర్ణయించుకోలేకపోతున్నాం. మనమంతా కూడా ఏంటంటే ఒక రేటుని మనం నిర్ణయించుకోలేకపోతున్నాం.
అదే పెద్ద సమస్య.
ఇదొకటి పెద్ద సమస్య అనేది మనకు ఉంది. అయినా కానీ మనం దిగుబడుల్ని మనం ఏ రకంగా పెంచుకోవాలి, దిగుబడుల్ని పెంచటం కోసం ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నాడు రైతు అనేది నేను చూస్తే నాకు కోటిరెడ్డి గారిలో నాకు కనబడ్డది. కోటిరెడ్డి గారు పోయిన సంవత్సరం నాకు కాల్ చేసి, వైరస్ వస్తుంది సోమన్న గారు, దిగుబడులు రావట్లేదు, ప్రతి సంవత్సరం నష్టాలు నష్టాలు నష్టాలు, ఇట్లా ఎన్ని సంవత్సరాలని మనం ఒక సంవత్సరం కాకపోతే ఒక సంవత్సరం ఫలితం వస్తుందో అని చెప్పి కష్టపడుతున్నాము, కానీ ఫలితాలు రావట్లేదు సోమన్న గారు అని చెప్పి నాతో నేను డిస్కషన్ చేయటం జరిగింది. ఆర్పిఎస్ని వాడదాం సోమన్న గారు అని చెప్తే వాడండి రెడ్డి గారు అని చెప్పి ఫస్ట్ వాడేయటం అనేది జరిగింది. పోయిన సంవత్సరం వాడాడు, మంచి రిజల్ట్స్ అనేది రావటం జరిగింది. ఈ సంవత్సరం కూడా మొత్తం స్టార్టింగ్ నుంచోనే ఒక 5 ఎకరాలు మిర్చి పంటకు అండ్ ఒక 5 ఎకరాలు మొక్కజొన్నకు, మిగతా వాటన్నిటికి కూడా ఆర్పిఎస్ని వాడటం అనేది జరుగుతుంది. రైతు ఇప్పుడు రెడ్డి గారి మాటల్లో గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఎలాంటి తేడా ఆర్పిఎస్ తన ప్రయాణంలో తోడైన తర్వాత, తన ప్రయాణంలో ఇప్పుడు కృష్ణారెడ్డి గారు అంటున్నారు, ఈసారి మేము ఆర్పిఎస్ లేనిది మందు బస్తాలు లేదు, ఆర్పిఎస్ లేనిది ఏది కూడా అంటే జనరల్గా మేము చల్లట్లేదు అని చెప్తున్నారు. రెడ్డి గారి మాటల్లో ఇప్పుడు మనం విందామండి, ఆర్పిఎస్ రిజల్ట్ అనేది మీకు ఏ రకంగా ఫలితాన్ని ఇస్తుంది మీ దిగుబడులు పెంచడంలో? రెడ్డి గారు ఒకసారి మన రైతు సోదరులందరికీ క్లియర్గా చెప్పండి రెడ్డి గారు.
ఆర్పిఎస్ కలపటం వల్ల
రెడ్డి గారు
మొక్క ఏరు వ్యవస్థ మంచిగా పెరుగుతుంది, చెట్టు కూడా మంచి ఎదుగుదల వస్తుంది,
ఓకే ఓకే
మందు కట్టలు కూడా తగ్గుతున్నాయి.
ఓకే ఓకే మందు బస్తాలు కూడా తగ్గుతున్నాయి రెడ్డి గారు.
మందు కట్టలు ఇది కలపటం వల్ల మందు కట్టలు కూడా
ఓకే
వేసే కాడ కట్ట తగ్గించుకొని ఈ ఆర్పిఎస్ కలుపుకుంటే మంచి ఫలితం ఉంటుంది.
ఓకే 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 నర్సిరెడ్డి గారు కూడా వాడారు మిమ్మల్ని చూసి, మీ పక్క రైతు. యాక్చువల్గా నర్సిరెడ్డి గారు అంటే ఆర్పిఎస్ వాడిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది రెడ్డి గారు దిగుబడులు, రిజల్ట్స్?
బాగానే ఉందండి.
పర్వాలేదా రెడ్డి గారు?
ఫస్ట్ దానికే రిజల్ట్ కానొచ్చింది.
అంతేనా రెడ్డి గారు? Okay okay okay. Krishna Reddy గారు, మీ తోటలు ఎలా ఉన్నాయి రెడ్డి గారు?
అదే అదే
అంతే అంతేనా?
మా నాన్నే.
బాగానే ఉన్నాయి.
ఓకే ఓకే నాన్నగారు, ఓకే. ఇది RPS చూడండి. రెడ్డి గారి మాటల్లోనే కాదు, ఇక్కడ చేతల్లో కూడా RPS result ఏ రకంగా ఉంది అనేది ఇక్కడ మీకు కనబడుతుంది.
చేతల్లో కూడా అవును. RPS ప్రొడక్ట్ మంచి దిగుబడి బాగుంది.
ఇది RPS యొక్క రిజల్ట్.
ఆ కొమ్మ రాదులే, ఈ కొమ్మ వీడియో.
ఓకే నరసింహరావు గారు, ఈరోజు రైతు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము మీకు కూడా.
సార్ సో ఓకే, అందరికి okay, thank you sir, same to you.
<laughs> మీరు ఈరోజు రెడ్డి గారి దగ్గరికి వచ్చారు.
అవును,
మా రైతుల ఆనందం చూస్తే అంటే మీకు ఏమనిపిస్తుంది?
అసలు ఎంత రైతు ఈ దేశానికి ఎన్నుముక అని మనం చెప్పుకోవటమే కాదు, ప్రభుత్వాలు కూడా ఆ విధంగా రైతుల్ని ప్రోత్సహిస్తే మంచి ఆర్గానిక్ ప్రోడక్ట్ తీసుకురావాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం.
అవును. ఓకే ఓకే ఓకే
ఈ RPS దీనికి బలం, ఈ సేంద్రియ ఎరువుని కర్బనం తయారు చేసి ఈ భూమిని మంచి సారవంతమైన భూమిని తయారు చేస్తుంది ఈ RPS.
ఓకే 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 <clears throat>
దీంతో రైతులు కూడా ఆనందం చెప్పలేని విధంగా ఉంది. మేము చూసాము, ఏరే తోటలు RPS వాడిన తోటలు చూస్తే అవి అంత లేవు.
ఓకే
RPS వాడిన తోటలు చూసినాక మా కళ్ళు బాగా ఇది ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నాయి.
ఓకే <laughs> ఓకే ఓకే
ఆ విధమైనటువంటి రైతుల కళ్ళల్లో ఆనందం కోరుకుంటూ మేము కూడా మీకు ధన్యవాదాలు చెప్తున్నాం సార్.
<coughs> ఓకే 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 రెడ్డి గారు, RPS రైతు సోదరులందరూ కూడా RPSని విధిగా వాడండి.
Okay sir.
ఒకటే చెప్పు.
భూమిలో సారాన్ని గనక మనం పెంచగలిగితే, భూమిలో కర్బన శాతాన్ని పెంచటంలో RPS76 అనేది బాగా సపోర్టు చేస్తూ ఉంది.
తీయటం ఇబ్బంది అవుతుంది,
ఇదంతా కూడా చూడండి, క్రాప్ సెట్టింగ్
తీయటం ఇబ్బంది అవుతుంది కదా.
మామూలుగా లేదు అసలు.
అనేది, క్రాప్ సెట్టింగ్ అనేది ఏ రకంగా ఉందనేది చూడండి.
అవును, ఇంత ఇదిగా అసలు వేరే తోటలు చూస్తే లేదు, ఇంత RPS వాడిందే వాడిన దానికి చాలా తేడా ఉంది.
ఇదంతా కూడా RPS యొక్క రిజల్ట్. ఓకే రైట్, నమస్తే అండి అందరికీ, చాలా చాలా ధన్యవాదాలు రెడ్డి గారు.
వాడింది.
ఓకే కోటిరెడ్డి గారు, ఓకే సార్, నమస్తే.